Hi friends, welcome to G square. Telugu చలనచిత్రంలో నందమూరి వంశానికి ఉన్న గుర్తింపు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆ వంశం నుండి వచ్చిన ప్రతి హీరో కూడా తమను తామేంటో నిరూపించుకున్నవారే. అందులో నందమూరి హరికృష్ణ గారు ఒకరు. మొదట్లో కొన్ని సినిమాల్లో నటించిన హరికృష్ణ గారు ఆయన తండ్రి రాజకీయ ప్రవేశం తర్వాత తండ్రి వెంటే ఉండి క్రియాశీలక రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నారు. సుమారు 25 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత శ్రీరాములయ్య సినిమాతో మళ్ళీ ముఖానికి మేకప్ వేసుకున్నారు. నిజానికి ఈ పాత్రను పోషించేందుకు అప్పుడు ఎవరూ ముందుకు రాలేదట. ఎందుకంటే అది ఓ నక్సలైట్కి సంబంధించిన పాత్ర కాబట్టి. కానీ పరిటాల రవి గారు వచ్చి ఆ పాత్రను మీరే చేయాలి అనడంతో ఆ పాత్ర చేసేందుకు ముందుకు వచ్చారు హరికృష్ణ గారు. శ్రీరాములయ్యని ఉత్తేజపరిచే పాత్రలో నటించి మంచి ప్రశంసలు అందుకున్నారు హరికృష్ణ గారు. హరికృష్ణ గారు తన బాల్యంలో చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాలు చేసినప్పటికీ టీనేజ్ అయిపోయాక హీరోగా ప్రయత్నించలేదు. అసలు హీరోగా పరిచయం అవ్వాల్సిన వయసులో కానీ హీరోలా చేయాల్సిన వయసులో కానీ నటనకు దూరంగా ఉండిపోయారు. అలాంటి హరికృష్ణ గారిని మళ్ళీ హీరోగా పెట్టి సినిమా తీసి హిట్ కొట్టిన ఘనత మాత్రం వైవిఎస్ చౌదరి గారికే చెందుతుంది. అసలు హరికృష్ణ గారిని హీరోగా తీసుకోవాలని ఎందుకు అనిపించిందనే ప్రశ్నకు ఒక ఇంటర్వ్యూలో వైవిఎస్ చౌదరి గారు ఇలా సమాధానమిచ్చారు. కృష్ణావతారం, తల్లా పెళ్ళామా, తాతమ్మ కల, రామ్ రహీం లాంటి సినిమాల్లో నటించిన తర్వాత నటనకి బ్రేక్ ఇచ్చారు. వైవిఎస్ చౌదరి గారు అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుండే ఆయన మళ్ళీ నటించవచ్చు కదా అని చాలాసార్లు హరికృష్ణ గారిని అడిగారట. కానీ హరికృష్ణ గారు సున్నితంగా తిరస్కరించారు. అయితే నాగార్జున గారితో సీతారామరాజు సినిమా తీసేటప్పుడు ఒక పాత్రకు హరికృష్ణ గారిని అనుకుని నాగార్జున గారికి చెప్పగానే ఆయన ఒప్పుకున్నారట. దీంతో హరికృష్ణ గారిని సంప్రదిస్తే బాబాయ్ అక్కినేని నాగేశ్వరరావు గారి అబ్బాయి బ్యానర్లో ఖచ్చితంగా నేను నటిస్తానని కథ కూడా వినకుండానే ఒప్పుకున్నారట. అలా ఆ సినిమా హిట్ అయ్యాక తన మీద ఉన్న నమ్మకం మరింత పెరగడంతో ఆయన ప్రధాన పాత్రగా లాహిరి లాహిరి లాహిరిలో సినిమా తీశారు. ఈ సినిమా విజయవంతమైన తర్వాత రాజకీయంగా ఈయన ఎక్కడైతే పోటీ చేసి ఓడిపోయారో అక్కడే ఓ పెద్ద ఫంక్షన్ చేసి అక్కడ అభిమాన సముద్రాన్ని ఆయనకు చూపించి ఆయనను మరింత ఉత్సాహాన్ని నింపడమే కాకుండా అదే ఫంక్షన్లో ఆయనను సోలో హీరోగా పెట్టి సీతయ్య సినిమాను అనౌన్స్ చేయడం జరిగిందట. అలా సీతారామరాజు, సీతయ్య, శ్రీరాములయ్య, టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్ లాంటి సందేశాత్మక సినిమాల్లో హరికృష్ణ గారు హీరోగా నటించి ప్రేక్షకుల అభిమానం అందుకున్నారు. అయితే శ్రీరాములయ్య సినిమాలో భాగంగా ఓ అద్భుతమైన సన్నివేశానికి రూపకల్పన చేశారు దర్శకుడు వైవిఎస్ చౌదరి గారు. హరికృష్ణ గారు మరియు ఆయన ప్రత్యర్థి అయిన జయప్రకాష్ రెడ్డి గారు కారులో ఒకరికి ఒకరు రైల్వే పట్టాలపై ఎదురుపడతారు. ఇందులో ఎవరూ తగ్గరు. ఈ సమయంలో అక్కడి నుండి ట్రైన్ వస్తుండడంతో చేసేది ఏమీ లేక జయప్రకాష్ రెడ్డి గారు చేసేదేమీ లేక జయప్రకాష్ రెడ్డి గారు కారును వెనక్కి మళ్లిస్తారు. అప్పుడు హరికృష్ణ గారు వాహనం ముందుకు వస్తుంది. అయితే సినిమా షూటింగ్లో భాగంగా హరికృష్ణ గారి కారు స్టార్ట్ కాలేదట. అలా 3 సార్లు ప్రయత్నించగా కారు స్టార్ట్ అయ్యి ముందుకు వెళ్ళిందట. అప్పుడు వెంటనే హరికృష్ణ గారు కారు నుండి దిగి తన ప్రత్యర్థులను ఉద్దేశిస్తూ, మొగాడన్నాక తెగింపు ఉండాలిరా, చావును చూసి మనం భయపడకూడదు, చావే మనల్ని చూసి భయపడాలని డైలాగ్ చెప్తారు. దీంతో సినిమా యూనిట్ మొత్తం చప్పట్లతో ఆయన్ని అభినందించారట. ఫ్రెండ్స్, హరికృష్ణ గారు నటించిన సినిమాలన్నీ కూడా నాకైతే పర్సనల్గా అన్ని సినిమాలు చాలా బాగా నచ్చుతాయి. ఆయన సినిమాలో పాటలు కూడా నాకు చాలా ఇష్టం. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి హరికృష్ణ గారి సినిమాలంటే ఇష్టం? కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.